We want justice. We want justice. We want justice. We want justice. Police జులుం. న్యాయవాదులపై పోలీసుల దాడులు. We want, we want, we want, we want. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే. We want justice. We want justice. We want justice. పోలీసులు, పోలీసులు.
దాన్ని తీవ్రంగా పరిగణించి మన వాళ్ళు తీవ్రం చేయడం. అలాగే ఇది మూడవ ఇన్సిడెంట్, గత నెల పదిహేను రోజులు మూడవ ఇన్సిడెంట్. ఎక్కడ వెళ్ళినా కూడా పోలీసు వాళ్ళ దగ్గరికి జనరల్ న్యాయం గురించి అని చెప్పేసి మామూలు పౌరుడుగాను వెళ్తారు. అట్లే మన అడ్వకేట్లను కూడా ఆ పౌరుల విషయంలో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినప్పుడు కూడా మేము మనం కూడా ఆ పౌరునికి రక్షణ చేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఎవరు కూడా ఏ పోలీస్ స్టేషన్ కూడా రెస్పాన్స్ లేకుండా మనం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా న్యాయవాదులు మ్యాక్సిమం మనం రెస్పెక్ట్ ఇస్తాం వాళ్ళకి. ఎందుకంటే వాళ్లకు మనతో ఉన్న అనుబంధం అది ఉన్నది. చట్టాలతో కానీ దాంతో కానీ వాళ్ళు కట్టుబడి ఉండాల్సిందే, మనం కూడా దాన్ని రక్షణ చేసుకోవడం ఉండాల్సిందే. కానీ గత కొన్నాళ్ళ నుంచి చూస్తున్న పరిస్థితి ఏమవుతుందంటే ఎక్కడ వెళ్ళినా కూడా ఏదన్నా ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం వెళ్ళి ప్రశ్నించే ప్రశ్నానికి వెళ్తే మనమేనే మీరేం చేస్తారు వెళ్ళండి, న్యాయవాది అయితే నీవేంది కోర్టులో చూసుకోపో అనే సందర్భాలు జరుగుతున్నాయి. కాబట్టి దాంట్లో భాగంగానే గత మూడు రోజుల కింద సంతోష్ అనే అడ్వకేటు తన ఇంట్లో ఉంటే మార్నింగ్ సిక్స్ థర్టీ సమయంలో జమాల్ అని బోరబండ ఎస్ఐ గారు వచ్చేసి, వాస్తవ పరిస్థితి ఏంటంటే అక్కడ ఆ బాబు వాళ్ళ ఆ ఇంట్లో రెంట్కుంటాడు. ఓనర్ పైన ఓనర్ పైన చాలా కేసులు ఉన్నాయట. ఆమె మీద దగ్గర ఏడెనిమిది కేసులు ఉన్నాయట. అట్లే ఆమె లిక్కర్ బిజినెస్ ఏదో చేస్తున్న ఇన్ఫర్మేషన్ అది. సో వారి గురించి అని చెప్పి ఎంక్వైరీ చేయడానికి వచ్చినప్పుడు ఈయన కింద ఉంటే నీ ఓనర్ దొరకకపోతే నీవు రా, నీవు వచ్చి పట్టి ఆమె ఆమెను పట్టి నన్ను అని చెప్పేసి ఈయన దుర్భాషలాడి ఇంట్లో బనీను డ్రా దానిపైన ఉంటే కూడా బయటికి గుంజుకోవడం జరిగింది. ఈయన అడుగుతున్నాడు, భార్య కూడా వీళ్ళు కూడా ప్రొటెక్ట్ చేయడం జరిగింది. జరిగితే కూడా వినకుండా మనం ఆల్రెడీ వీడియోలు కూడా స్ప్రెడ్ చేయడం జరిగింది, అందరూ కూడా పంపించడం జరిగింది. కాబట్టి ఆ ఎస్ఐ గారు ఈవెన్ బయటికి తీసుకొచ్చి కూడా బయట వ్యాన్లో కూర్చోబెట్టేసి తానేందో పెద్ద సినిమాలో హీరోలాగా అంతా ప్రవర్తించుకుంటూ ఒక న్యాయవాదిని తీసుకెళ్లి దాంట్లో కూర్చోబెట్టడం అంటే ఒక దొంగతనమో లేకపోతే ఏదో తప్పు చేసినామని తీసుకెళ్ళి కూర్చోబెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి అటు చర్యను నిరసిస్తూ పోలీసు వాళ్ళు కూడా మారాలి, వాళ్ళ బంధం మార్చుకోవాలి. వాళ్ళకు మనకు ఉన్న బంధం ఆ విధంగా ఉంది కాబట్టి మార్చుకుంటేనే సరిపోతుంది. లేకపోతే ఈ పోలీసు వాళ్ళు చేసే చర్యల పైన ఫెడరేషన్ భారత స్టేట్ ఫెడరేషన్ అందరూ కూడా మొన్న మీటింగ్ చేయడం జరిగింది. సిపిఆర్ దగ్గరికి వెళ్ళి శ్రీనివాస్ రెడ్డి గారు మన దగ్గర ఇంతకుముందు ఎస్పీగా చేశారు. వారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి ఉంటే వారు కూడా ఇర్రెస్పాన్స్గా అవు అయితే ఉందండి, పోలీసు వాళ్ళు చర్య మేము చూస్తామండి, మేము ఉంటే దాని కొరకే కదా, ఉంటే చూసుకుందాం లేండి, కోర్టులో వెళ్ళి చూసుకుందాం అనే సమాధానం చెప్పిండు ఆయన. కాబట్టి ఆ చర్య నిరసిస్తూ వారు వారిపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పని నిన్ననే వేం నరేందర్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ జరిగింది. సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ గురించి మనము అడుగుతున్నాము. మోస్ట్లీ వాళ్ళ ఈవినింగ్ లోపల కూడా వారు అపాయింట్మెంట్ రావచ్చు. కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని ఫెడరేషన్ తరఫున స్టేట్ ఫెడరేషన్ తరఫున అందరం కూడా వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని ఈ చట్టం న్యాయవాదుల పరిరక్షణ చట్టం గురించి అని చెప్పేసి కోర్సు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి రేపు కార్యాచరణ దాని విషయంలో కూడా ఇంతకుముందు ఏమవుతుందంటే ఏ రోజు ఒక రోజు మనం బయటకు వస్తున్నాం, అడుగుతున్నాం, దానివల్ల వస్తారు పోతారనే సందర్భం ఉంది. కాబట్టి నిన్న కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ఆన్లైన్లో అందరూ ఆల్ ప్రెసిడెంట్స్తో డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది అంటే ప్రొడక్షన్ గురించి ఎడ్యుకేషన్ చేయడానికి అందరం కూడా ఈ వాటి నుంచి కంటిన్యూ చేయాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని ఒకసారి మా కమిటీ, మన ఫెడరేషన్ కమిటీ అంతా కూడా సాయంకాలం ఆన్లైన్లో మీటింగ్ చేసి ఇటే కంటిన్యూ సెప్టెంబర్ సెప్టెంబర్ ఫస్ట్ వరకు మన ఉద్యమం ఇటే ఉద్యోగం చేసుకుంటూ డైలీ ఒక ప్రోగ్రామ్స్ చేద్దామనే ఆలోచనతోన ఈరోజు నా ఒపీనియన్ కూడా మనకు షేర్ చేయడం జరిగింది. ఇవాళ మార్నింగ్ కూడా మన కొండలరెడ్డి గారితో మాట్లాడాను నేను. వారు కూడా అందరితో డిస్కస్ చేసేసి మన ఉద్యమము మామూలుగా ఏదో చెప్పుకుంటే సరిపోదు, ఉద్యమం తీవ్రంగా చేసి ఇవాళ నిన్న ఒక అమ్మాయి కలకత్తాలో అన్యంగా దుర్మార్గంగా చంపేయబడితే ఇవాళ భారతదేశం మొత్తం మెడికల్ వాళ్ళకు కూడా మనం కూడా మనం సాంఘీభావం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి చర్య పైన ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి దానిపైన ఆ డాక్టర్స్ చట్టం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దానిలో భాగంగానే మనకు కూడా న్యాయవాదులు, మనం కూడా సొసైటీలో ఒక గుర్తింపు ఉన్న వ్యక్తులము, ఒక సొసైటీలో మంచి ప్రాధాన్యత గల వ్యక్తులం కాబట్టి మనకు కూడా రక్షణ కావాలి. లేకపోతే ఏది ఉంటే కూడా మనకే రక్షణ లేకపోతే మనం మన దగ్గరకు వచ్చే క్లయింట్ రక్షణ చేయలేం. కాబట్టి కాబట్టి అందరూ కూడా న్యాయవాదులందరూ కూడా రేపటి నుంచి కూడా కార్యాచరణని ఈరోజు సాయంకాలం వరకు వస్తుంది. కాబట్టి రేపటి నుంచి కంటిన్యూ ఉద్యమం ఉద్యోగం చేసుకుంటే నిరాదీక్షలు కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ పైన మన న్యాయవాదులు ఏంటనేది తీసుకురావడానికి ప్రయత్నం చేద్దామని ఆలోచన చేస్తూ, అలాగే న్యాయవాదులందరూ కూడా రేపటి నుంచి దీన్ని సహకరించాలని మనం చేస్తున్నాం.
రాష్ట్రంలో న్యాయవాదులపై దాడులు పేటరైపోతున్నాయి. ఇప్పటికే న్యాయవాదుల హత్యలు కూడా జరిగినాయి, దాడులు కూడా జరిగినాయి. ప్రస్తుతం తాజాగా రెండు రోజుల క్రితం సంతోష్ అనే న్యాయవాది మీద రంగారెడ్డి కూకట్పల్లి బార్ అసోసియేషన్ సభ్యుడు సంతోష్ మీద దాడి జరిగింది. పోలీసులు వారి యొక్క ప్రవర్తనని మళ్ళీ మర్చిపోతున్నారు. టేక్ రెస్పెక్ట్, గివ్ రెస్పెక్ట్ అనే విషయాన్ని కూడా వారు మర్చిపోయి న్యాయవాదుల మీద దాడులు చేస్తున్నారు. ఇటువంటి దాడులు సహించబోము. ఇటువంటి దాడులు పునరావృతంగా కాకుండా ఉండాలంటే మేము కూడా న్యాయవాదులం కూడా గట్టి నిర్ణయంతో ఉన్నాము. ఇక మీదట ఈ భవిష్యత్తులో కార్యాచరణ ఆల్రెడీ మా అధ్యక్షుల వారు చెప్పినట్టు కార్యాచరణ రూపొందించబోతున్నాము. ముఖ్యంగా నేను న్యాయవాదులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్క న్యాయవాది కూడా మానసికంగా దృఢత్వంతో ఉండాలి. ఆ న్యాయవాది ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే విధంగా, ముందుకు పోయే విధంగా, ఎటువంటి దాడులను కూడా సహించే ఇది కాకుండా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతూ అందరు న్యాయవాదులు మరొకసారి గట్టి ధైర్యంతో ఎదుర్కొనాలని, ఎటువంటి దాడులను కూడా తిరస్కరించే విధంగా, తిప్పికొట్టే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను.
ఇవాళ మన గత కొన్ని రోజుల నుంచి కూడా న్యాయవాదులపై దాడులు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే గత వారం కూడా మేము ఒక భార్యాభర్తల న్యాయవాదులపై దాడి జరిగితే తీవ్రంగా పరిగణించడం జరిగింది. దానిపైన ప్రొటెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మన సీజే గారు కూడా, అంటే ఒక ఉన్నత మన రాష్ట్రానికి ఉన్నత జడ్జి కూడా, అంటే న్యాయవాదులకు రక్షణ ఈ విధంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఒపీనియన్ ఇవ్వడం జరిగింది స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని రావాలని చెప్పి మొన్న చెప్పారు. అందులో భాగంగా నడుస్తుంది. మళ్ళీ నిన్న మొన్న మా సంతోష్ అని చెప్పేసి మన అడ్వకేట్ని ఎస్ఐ గారు ఇంటికి వెళ్ళి ఇంట్లో నుంచి బట్టలు లేకుంటే కూడా అట్లా గుంజుకొని వచ్చి బయట తీసుకొచ్చి తన జీపులో వేసుకొని వచ్చి దాడి చేయడం జరిగింది. వాస్తవంగా సంతోష్ గారు ఎటువంటి తప్పు చేయలేదు, వాళ్ళకి సంబంధమే లేదు కేసులో. ఆయన ఇంట్లో రెంట్కు ఉంటే ఇంటి ఓనర్ గారు ఏదో కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే వీరిని వచ్చి మీరు మాకు పోలీసు సహకరించండి, లేదంటే ఉంటే కోర్టులో చెప్పుకోండి అని చెప్పి బలవంతంగా తీసుకెళ్ళి కా జీపులో కూర్చోవడం జరిగింది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ మేము న్యాయవాదులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరేషన్, బార్ అసోసియేషన్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా కోర్టు కోర్టు బహిష్కరించి నిరసన వ్యక్తం చేస్తున్నాం. దీనిలో భాగంగానే కంటిన్యూ చేద్దామనే ఆలోచనతో కూడా అందరికీ మెసేజ్ పంపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులందరూ కూడా అందరికీ విన్నపం, రేపటి నుంచి కూడా అందరూ కూడా మన న్యాయవాదుల చట్టం వచ్చే వరకు కూడా తీవ్రంగా మనం ఉద్యమం చేసి మన చట్టాన్ని, న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని సాధిద్దామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాను.
కానీ మీ పైన ఇంత దాడులు జరుగుతున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు స్పందించడం లేదు?
దానిలో భాగంగానే మొన్న సిపి గారు కూడా జరిగింది. సిపి గారు కూడా రెస్పాండ్ ఇచ్చారు కాబట్టి సీఎం గారికి అపాయింట్మెంట్ నిన్ననే అడిగాం మనము. వారు మోస్ట్లీ సీఎం గారు రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ మాకు ఇవ్వచ్చు. వారికి కూడా గవర్నమెంట్ రాకముందు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, న్యాయవాదులకు ఏమున్నా కూడా అన్ని మేము చూసుకుంటామని చెప్పింది కాబట్టి వారి దృష్టిలో ఉంది కాబట్టి మాకు కూడా మేము వెళ్ళి కలిసి జరుగుతుంది. వారిని కూడా దృష్టి పెట్టుకొని ఏదైనా ఏమున్నా కూడా న్యాయవాదులకు చట్టాన్ని తీసుకోవడానికి మన రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ప్రభుత్వాలు పంపించాలని చెప్పేసి మనం చేస్తాం.
గత కొన్ని సంవత్సరాల నుండి న్యాయవాదులపై దాడులు, దౌర్జన్యాలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి. చాలాసార్లు గతంలో ఉన్న ప్రభుత్వానికి ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ తరఫున ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా మా విన్నపాన్ని పెడచెవిన పెట్టింది. అదేవిధంగా గత ప్రభుత్వం చేసిన తీరుగానే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా న్యాయవాదుల మీద దాడులు జరిపిస్తూనే ఉన్నది. గతంలో అసాంఘిక శక్తులు న్యాయవాదుల మీద దాడులు చేసేవాళ్ళు, ఇప్పుడు ఖుద్దు పోలీసుల్లోనే న్యాయవాదుల మీద దాడులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉసిగొల్పుతూ ఉన్నది. ఈ విధంగా మొన్నటికి మొన్న జనగామలో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన భార్యాభర్తలు న్యాయవాదుల మీద దాడి చేసిర్రు. నిన్న కూకట్పల్లికి సంబంధించి బోరబండలో పోలీసులే ఇంటికి వచ్చి న్యాయవాదుల మీద న్యాయవాది మీద దాడి చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో న్యాయవాదుల పట్ల రోజు రోజుకు జరుగుతున్న ఈ దాడులని ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. రాబో రోజుల్లో ఇదే విధంగా ప్రభుత్వము పోలీసుల దృష్టి మారకపోతే పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపడతామని హెచ్చరిస్తూ ఈరోజు ఫెడరేషన్ పిలుపు మేరకు అన్ని రాష్ట్రంలోని అన్ని కోర్టులు కూడా బహిష్కరించడం జరిగింది.
అంటే ఈ ప్రొటెస్ట్ ఇంకా ఎన్ని రో- ఎన్ని రోజులు సాగుతుంది?
ఈరోజు డిసైడ్ చేసాం. ఈ వారం వచ్చే నెల ఒకటో తారీఖు వరకు కూడా ప్లాన్లో ఉన్నది. వివిధ ఫెడరేషన్ ప్లాన్ చేస్తూ ఉన్నది. ఈరోజు సాయంత్రానికి ఏంది ప్రోగ్రామ్ అనేది తెలుస్తుంది, కార్యాచరణ ఏందనేది తెలుస్తుంది.
అంటే మీరు అంటే ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు?
న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలి, న్యాయవాదుల పట్ల గౌరవంగా ప్రవర్తించే తీరు తీసుకురావాలి. ఏదైతే న్యాయవాదుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి, అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ రిమూవల్ చేయాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. న్యాయవాది మీద ఎక్కడ దాడి జరిగినా వారిని ఉద్యోగాల నుంచి తీసేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
वक्फे वक्फे से एडवोकेट्स पर हमले, कत्ल और जुल्म का सिलसिला शुरू हो चुका है और पिछले दो महीने से ये चौथा वाक़या है जो एडवोकेट के ऊपर बदबख्ताना हमले किए जा रहे हैं, मजालिम किए जा रहे हैं। दो दिन पहले बोराबंडा पुलिस स्टेशन लिमिट के सन लिमिट्स की तरफ से संतोष नामी एक एडवोकेट को गैर ज़रूरी तौर पे, जो कि अब घर में प्राइवेसी में बैठे हुए थे, उसी हालत में उनको घर के बाहर लाया गया, जीप में बिठाया गया और ले जाके पुलिस स्टेशन में गया। ये इंतहाई बदबख्ताना अमल है, चूँकि बग़ैर एडवोकेट के ये समाज में इंसाफ की रसाई हो ही नहीं सकती। जब तक पक्ष की तरफ से कोई एडवोकेट पेश नहीं होता, जज कोई फैसला नहीं देता। ये सोना ये सोचना चाहिए, अगर इसी तरीके से चलता रहेगा तो अगर एडवोकेट आज़ाद नहीं रहेगा, उसको ही किसी किस्म का अगर प्रोटेक्शन नहीं रहेगा तो आज़ाद तरीके से किस तरीके से इंसाफ दिला सकेंगे।
ఉమ్.
इसलिए हुकूमतों को protection bill, advocate protection bill को लाना चाहिए। मैं मेरा डिमांड ये है, जैसा कि कलकत्ता का वाक़या हुआ, उस पर Supreme Court of India immediate action लेते हुए एक बिल ले ली है। इसी तरीके से चीफ जस्टिस ऑफ तो तेलंगाना से मेरी गुजारिश है कि इसको सुमोटोली आप लेते हुए अगर इनके ऊपर केस करेंगे और ये लोगों को सही तरीके से कानून के तरीके से अगर करेंगे तो वक्त उस तरीके से एडवोकेट्स प्रोटेक्शन बिल आ सकता है, वरना इस तरीके से काम करते जाएंगे तो एडवोकेट आज़ाद नहीं रहेगा। ये मैं हमेशा से ये कहते हुए आ रहा हूँ, आज भी ये कह रहा हूँ, ये पुलिस वालों के सोचना चाहिए। ये लोग अगर सस्पेंशन होते हैं या रिमूवल होते हैं तो इनको भी नौकरी दिलाने का काम एक एडवोकेट ही करता। उनको सोचना चाहिए, चूँकि उनका कोई हायर बास आके नहीं, उनका हायर बास उनको सिर्फ सस्पेंड या रिमूव करता, लेकिन उनको बचाने वाला एक वकील ही है। इसीलिए वकीलों के लिए इस तरीके से नहीं करना चाहिए। मैं चीफ मिनिस्टर ऑफ तेलंगाना और हाई कोर्ट के चीफ जस्टिस से ख्वाहिश करता हूँ कि इसको सोमोटोली और बिल्कुल सीरियसली लेते हुए कुछ एक्शन करें, वरना फिर हम लोगों को ये बिल आए तक जिस तरीके से फेडरेशन ऑफ बार का जो भी डिसीजन रहेगा, हमारा मैं जहाँ तक समझ रहा हूँ कि अब ये स्ट्राइक सीरियस तरीके से जाएंगी जब तक कि प्रोटेक्शन बिल नहीं आएगा। फिर एक बार मैं ये कहूँगा कि फौरी इस पर अमल लेते हुए, एक्शन लेते हुए अगर काम करेंगे तो सबके पक्ष में अच्छा रहेगा।